Ambedkar Konaseema జిల్లా ఆత్రేయపురంలో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. పండుగ సందర్భంగా Sir Arthur Cotton Godavari trophy పడవలు ఈతల పోటీలు ప్రారంభమయ్యాయి. ఈ పోటీలను Kothapeta MLA Bandaru Satyanandarao, Amalapuram MP Ganti Harish Mathur, collector R Mahesh Kumar ప్రారంభించారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన క్రీడాకారులు పోటీలో పాల్గొన్నారు. 3 రోజుల పాటు జరగనున్న ఈ పోటీలను తిలకించేందుకు ప్రేక్షకులు ఆసక్తిని చూపారు.
పిలుపు మేరకు కొత్తపేట శాసనసభ్యులు జిల్లాని అభివృద్ధి వైపుకు తీసుకువెళ్తున్నటువంటి వివిధ రాష్ట్రాల్లో వివిధ ప్రాంతాల నుంచి వివిధ జిల్లాల నుంచి విచ్చేశారు వీళ్ళు. సభ్యులు బండారు సత్యానందరావు గారి యొక్క సారథ్యంలో కలెక్టర్ రావిరాల మహేష్ కుమార్ గారి యొక్క మన కరతల ధ్వనులతో అభినందనలు తెలియజేద్దాం. మరి
ఎవరో లేని దాట్లేదు ఇప్పటికి. 5 members within the line. Anyhow timer చూసుకోండి, వాళ్ళ పేర్లు టైము నోట్ చేసుకోండి.
Okay, next 5 members ready. 5 members ready.
మరి చక్కగా ఈ కార్యక్రమంలో నియోజకవర్గ అతిరథ మహారథులు కూడా అందరూ కూడా విచ్చేశారు.
I think in coming 3 days లో it will be very colorful. So play safe. I want all the concerned participants safe గా ప్లే చేసుకోండి. I don't want any incidents to happen. And any all the safety features కూడా తీసుకున్నారు, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. So I would expect all these activities to go in a very good manner. So all the very best.